नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
వారసుగూడ గంగపుత్ర సంఘం దాదాపు నైన్టీన్ సిక్స్టీ నుంచి ఇక్కడ ఏర్పాటై ఉన్నది. హైదరాబాద్ డెవలప్మెంట్లో అనుకోండి, మీరు వారసుగూడ డెవలప్మెంట్లో ప్రతి గంగపుత్రుని కృషి ఫలితం ఉన్నది. రోడ్లు లేకుండే, వాటర్ లేకుండే యూనివర్సిటీకి పోయి వాటర్ తెచ్చుకునేవాళ్ళు. ఈ గంగపుత్ర సంఘం నాయకులు ప్రతిదానికి రిప్రజెంటేషన్స్ ఇచ్చి వాటర్ కానీ, పైప్ లైన్ కానీ, ఎమ్మెల్యేస్ కానీ, కార్పొరేటర్ తిరిగి కొన్ని పనులన్నీ చేసి వారసుగూడ అభివృద్ధికి మా గంగపుత్ర సంఘం చాలా పనిచేసిందని తెలియజేస్తున్నాను. Thank you.
నిగ్రహం గంగపుత్ర స్థానిక సంఘం భవన ఆవిష్కరణ మన పద్మారావు గారు ఆయనచే ఆవిష్కరణ జరిగింది. మరి మా యొక్క సంఘం కార్యకర్తలు కానీ సారీ కార్యవర్గము చాలా శ్రమ ఉన్నది భవనం ఉన్నందువల్ల. మా పద్మారావు కూడా మాకు చాలా ఆయన ఆయన వల్ల ఆయన వల్ల మాకు చాలా అనుబంధాలు ఉన్నాయి. ఆయన కూడా సపోర్ట్ మాకు చేసింది కాబట్టి ధన్యవాదాలు. మా మా కార్యవర్గం అందరికీ ధన్యవాదాలు చెప్తూ నమస్కరిస్తాను.
స్థానిక సంఘం మా ఈ యొక్క సంస్థ రెండు వేల పదకొండు లోపల స్థాపించబడింది. ఈ సంఘం లోపల దాదాపు రెండు వేల మంది సభ్యులు ఉన్నారు. ఈ సంఘానికి మన ముఖ్య అతిథిగా గృహప్రవేశానికి విచ్చేసినటువంటి పద్మారావు గారు, వారికి ఎప్పుడు కూడా మేము సంఘం సహకారం వాళ్ళకు అందిస్తున్నాము, వారు కూడా మా సంఘానికి సహకారం అందిస్తున్నారు. అంతేకాకుండా ఇక్కడ వారి లోపల పెద్ద ఎత్తున సభ్యులు ఉన్నందున ఎన్నికల సమయం లోపల మా యొక్క సభ్యులు ఎన్నికలను ప్రభావితం చేసే సభ్యులు ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ఈ ఎన్నికల లోపల మేము పాల్గొని ఇప్పటి వరకు అయితే మేము మా పద్మారావు గారికి ఎప్పుడు ఎలక్షన్స్ జరిపినా కానీ ఆయనకు సహకారం అందిస్తున్నాము. అదేవిధంగా వారు కూడా మా సహకార సంఘానికి సహకారం అందిస్తున్నారు. ఈ యొక్క సంఘం భవనం యొక్క కృషి మా యొక్క సంఘీయుల ఐక్యతలోనే సాధించాము. ఈ యొక్క భవనము మేము ఎప్పుడు కూడా కూర్చొని మా సమావేశాలు జరుపుకోవడానికి మంచి చెడు విషయాలు మా యొక్క సమ సమస్యలు ఏమున్నా కానీ మీ యొక్క ఈ సంఘం లోపల కూర్చొని మేము సమస్యను పరిష్కరించుకుంటాము. అంతేకాకుండా ఈ యొక్క సంఘం అన్ని విధాల ఎవరికైనా ఏ ఏ సమస్య వచ్చినా కానీ ఇరవై నాలుగు గంటలు మేము వారికి అందుబాటులో ఉంటాము. వారు కూడా సభ్యులు ఎప్పుడైనా సమస్య వచ్చినా కానీ మాకు సమస్య చెప్తే మేము వారి ఇంటికి వెళ్ళి వెళ్ళైనా కానీ లేకపోతే మా సంఘానికి పిలిపించుకొని ఈ యొక్క వారి యొక్క సమస్యను పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళ వెళ్ళకుండా మా సమస్యలు మేమే పరిష్కరించుకుంటాం. దాని తర్వాతనే ఇక్కడ సమస్య కాకుండానే వారు ఏమైనా కోర్టుకు వెళ్తారు. కానీ కోర్టుకు వెళ్ళినా కానీ కో కోర్టులో కూడా చాలామంది లాయర్లు మీ యొక్క సంఘంలో వరకు కూర్చొని సంఘ పెద్దలతో కూర్చొని మాట్లాడుకొని పరిష్కరించుకుంటే అంతేగాని ఇక్కడికి రాకూడదు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం వల్ల చాలా సమస్యలు మేము మా యొక్క సంఘంలోనే కూర్చొని మేము సమస్యలు పరిష్కారం చేసుకుంటాం. ధన్యవాదాలు.